వాణిజ్య పంటలు, సో మీరు ఇప్పుడు మిరప చెప్పారు కదా, సో వాణిజ్య పంటలైన మిరప, చెరుకు, సో వీటిని ప్రధానంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో రైతులకు ఎలాంటి లాభాలు వస్తాయి, ఏ విధంగా చేస్తే లాభాలు అందుకోవచ్చు?
ఓకే, ఈ సేంద్రియ వ్యవసాయంలో ఇది మన సూక్ష్మజీవుల వ్యవసాయంలో అయితే పంటకి బిఫోర్ పచ్చిరొట్ట పైర్లు ఎరువు ఇచ్చుకొని చేన్ని బలవర్ధకం చేసుకొని ఒక నలభై రోజులు పచ్చిరొట్ట పైర్లను పెంచి భూమిలోకి దున్నుకొని పశువుల పెండ ఇచ్చుకొని దానికి ఆ పశువుల పెండను డీకంపోజ్ చేసి భూమిలో సూక్ష్మజీవుల శాతాన్ని పెంచడం కోసం ఒక ఐదారు రకాల బ్యాక్టీరియాలు అంటే Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, E M solution bacteria cultures ఇచ్చి భూమిని ఫర్టైల్ చేసి పంటని అంటే మనం నారుమట్టులో పెంచిన మిరపని తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసుకొని అక్కడి నుంచి చీడపీడలకు సంబంధించి కనుక బ్యాక్టీరియా ఎవ్రీ ఫైవ్ డేస్కి బ్యాక్టీరియా కల్చర్స్ స్ప్రే చేసుకుంటా పోతే ఇక ఈ సేంద్రియ వ్యవసాయంలో ప్రధానంగా భూమిని పంట వెయ్యకముందే బలవర్ధకం చేసుకోవాలి. కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే అవసరమైనప్పుడల్లా బలాలు ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. స్టార్టింగ్ ఇవ్వకపోయినా పంట ఎదుగుదల దశలో ప్రతి పాటలో ఇరవై రోజులకి ముప్పై రోజులకి అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. ఈ సేంద్రియ వ్యవసాయం ఏంటంటే బిఫోర్ క్రాప్ ప్లాంటేషన్కి బిఫోరే కావాల్సినంత ఫుడ్ దానికి ఇచ్చేయాలి. పంటకు కావాల్సిన ఎరువులు మొత్తం అప్పుడు ఇచ్చేసి తర్వాత పైపాటుగా ఈ సూక్ష్మజీవులను స్ప్రే చేసుకుంటుంటే నీకు పంట తక్కువ ఖర్చుతోటి లాభదాయకమైన పంట ఈ కెమికల్ రసాయన వ్యవసాయంతో ఈక్వల్గా దిగుబడులు తీసుకోవచ్చు. చెరుకు కూడా అంతే, చెరుకు కూడా అంతే.
ఓకే ఓకే.